భవుండు నిన్నొసట వ్రాసిన సొమ్ము ఘనంబు కొంచెమో విను మరుభూమికేగిన లభించును మేరువు చేరబోయినన్ ధనమధికంబు రాదు. కడు దైన్యము మాను ధనాఢ్యులందు అవ్వన నిధి నూత తుల్యముగా వారి గ్రహించు ఘటంబు సూడుమా. బ్రహ్మదేవుడు తన నొసట రాసిన ధనం కొద్దో గొప్పో మానవుడు ఎడారి ప్రాంతంలో ఉన్నా లభిస్తుంది. మేరు పర్వతంపై ఉన్న బ్రహ్మదేవుడు నొసట రాసిన దానికన్నా ఎక్కువ లభించదు. కనుక ధనవంతులను చూసి దైన్యాన్ని పొందడం కూడదు. కుండను సముద్రంలో ముంచినా బావిలో ముంచినా అది నీటిని సమానంగానే గ్రహిస్తుంది కదా. ఈ పద్యముతో అర్థ పద్ధతి పూర్తి అయినది. తరువాతి పద్యము నుండి దుర్జన పద్ధతి ప్రారంభమవుతుంది.